పాత్రికేయ మిత్రులకి నమస్కారం రాజ్నాథ్ సింగ్ గారు ఢిల్లీ నుండి ఈ ఎలక్షన్స్ని పర్యవేక్షించడానికి రాజమండ్రి ఎలక్షన్స్ అదేవిధంగా నర్సాపురం ఈ రెండు లోక్సభకు సంబంధించినటువంటి నియోజకవర్గాల పనితీరుని పర్యవేక్షించడానికి వారు ఇక్కడికి రావడం జరిగింది మేమందరం కూడా గర్వపడేటువంటి విషయం ఏమిటంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ స్థాపన దినం అని చెప్పి మీ అందరికీ తెలుసు ఆ రోజున ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరించుకోవడం అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్ ఆఫీస్ని భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇక్కడ ఆవిష్కరించడం ఇది నిజంగా శుభ సూచకం అని చెప్పి నేను భావిస్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ జిల్లాధ్యక్షులైనటువంటి దత్ గారు ఉన్నారు మరి ఢిల్లీ నుండి వచ్చినటువంటి పెద్దలు సిద్ధార్థనాథ్ సింగ్ గారు చంద్రశేఖర్ గారు ఉన్నారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి అదేవిధంగా జనసేన మరియు తెలుగుదేశంకి సంబంధించి కూడా ఇవాళ కూటమిగా ప్రజల ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కృతనిశ్చయంతో ఉన్నారని చెప్పి నేను గట్టిగా విశ్వసిస్తున్నటువంటి విషయం ఏమిటంటే ఏదైతే ఈ ఐదు సంవత్సరాల కాలం ఆంధ్ర రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొందో ప్రజలందరికీ తెలుసు ఆ నేపథ్యంలో రాజమండ్రి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంతో సైతం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా మార్పు ఆకాంక్షిస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలం చూసినట్లయితే ఇక్కడ ఎంపీ అభ్యర్థిని ఎన్నుకున్నప్పటికీ ఏవైతే ఇక్కడ ప్రజలు ఆకాంక్షించారో ఏ మేరకు ఇక్కడ అభివృద్ధి జరగాలని ఏ మేరకు ఇక్కడ ప్రజలకి నిజమైనటువంటి సంక్షేమం చే అందజేయాలి అని చెప్పి ప్రజలు ఆకాంక్షించారో ఆ మేరకు ఇక్కడ అభివృద్ధి కావచ్చు అదేవిధంగా నిజమైనటువంటి సంక్షేమం ప్రజలకి చేరవేయడం కావచ్చు జరగలేదు అనేటువంటి భావన ఇక్కడున్నటువంటి ప్రజల మనసుల్లో గట్టిగా ఉన్నటువంటి మాట ఎందుకంటున్నామంటే ఇళ్ల నిర్మాణం చూసినట్లయితే జగనన్న కాలనీలు అన్నారు తక్కువ ధరకి భూసేకరణ చేయడం ఎక్కువ ధర అక్కడ గవర్నమెంట్కి చూపించి డబ్బు తీసుకోవడం చదువును చేస్తున్నాం అని చెప్పి మూడు వందలు నాలుగు వందల కోట్లు వరకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చి దానిలో అవినీతి చేయడం మడ అడవులు కావచ్చు లేకపోతే చిత్తడి భూములు ఏవైతే ఉన్నాయో అక్కడ జగనన్న కాలనీ నిర్మాణం చేయడం అని చెప్పి చెప్పడం కావచ్చు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మోసం చేసే దిశగా ఉన్నది కానీ నిజంగా సంక్షేమం అందించాలి అనేటువంటి భావన అయితే ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులకి లేదు అనేటువంటి భావన రాజమండ్రి నియో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల మనసుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కూటమికి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి కావచ్చు అదేవిధంగా అసెంబ్లీలకు నిలబడినటువంటి అభ్యర్థులు కావచ్చు ఏడుగురు అభ్యర్థులు ఎవరైతే ఇక్కడ ఉన్నారు వారిని సైతం ఖచ్చితంగా గెలిపించుకోవాలి అనేటువంటి కృత సంకల్పంతో ప్రజలు ఇవాళ ముందుకు వచ్చి ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట ప్రజలకి మీ మాధ్యమంగా మేము తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే ఇంతకు ముందున్నటువంటి ప్రజాప్రతినిధులు అలివిగాని వాగ్దానాలు ఏవైతే చేశారు అంటే కాకినాడ రాజమండ్రిని మేము ట్విన్ సిటీ చేసేస్తామని లేకపోతే ఏదో పాశ్చాత్య దేశాలలాగా మేము డెవలప్ చేసేస్తామని చెప్పినటువంటి వారు కనీసం ఇక్కడ పర్యాటక రంగాన్ని కూడా సరిగ్గా ఇక్కడ అభివృద్ధి చేయలేకపోయారు కానీ అలివిగాని వాగ్దానాలు చేసే దిశగా కాకుండా ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నాను ఇక్కడ ప్రజల ఇబ్బందులు ఏవైతే ఎదుర్కొంటున్నారో వాటి పరిష్కారానికి నేను కృతనిశ్చయంతో నేను పనిచేస్తాను అందరికీ అందుబాటులో ఉంటూ వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా నేను అడుగులు వేస్తాను అని చెప్పి మాత్రమే మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం నాకు తోడుగా ఇక్కడున్నటువంటి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో అటు జనసేన అభ్యర్థులు కావచ్చు అదేవిధంగా ఇద్దరు జనసేన అభ్యర్థులు ఉన్నారు మరి ఒకరు బీజేపీ తరఫున ఉన్నారు అదేవిధంగా తెలుగుదేశం అభ్యర్థులు కూడా ఉన్నారు వారందరినీ కలుపుకుంటూ నేను ముందుకు వెళుతూ వారి సహకారంతో ఇక్కడున్నటువంటి సమస్యల పరిష్కారానికి నేను నా సాయశక్తుల నా పరిధి మేరకు నేను కృషి చేస్తాను అని చెప్పి మీ మాధ్యమంగా నేను ప్రజలకి తెలియజేస్తున్నాను అదేవిధంగా నా అదృష్టం ఏమిటంటే ఆదికవి నన్నయ్య పుట్టినటువంటి పుణ్యభూమి ఇది అదేవిధంగా కందుకూరి వీరేశం పంతులు గారు అదేవిధంగా మరి ప్రకాశం పంతులు గారు వీరందరూ కూడా నడయాడినటువంటి పుణ్యభూమి ఇది మా తండ్రి గారిని మరింతగా అభిమానించేటువంటి భూమి ఇది ఇక్కడికి వచ్చినటువంటి వారిని అందరినీ కూడా హక్కున చేర్చుకుని ఆదరించేటువంటి భావన ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనసుల్లో ఏ విధంగా ఇక్కడ గలగల గోదావరి పక్కన పారుతూ ఉంటుందో అటువంటి నిశ్చలమైనటువంటి మనస్సుతో వచ్చిన వారందరినీ కూడా ఆదరించేటువంటి మంచి మనసు కలిగినటువంటి ప్రజలు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది మరి ఆ అయోధ్య రాముని అనుగ్రహంతో మా తండ్రి గారు మీ అన్నగారైనటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో నేను మీ ముందుకి రాజమండ్రి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా మీ ముందు నిలబడినటువంటి సందర్భంలో ఖచ్చితంగా అన్న బిడ్డగా